ఈ రోజున అన్నారంలోనే మా ప్రియతమ నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క క్వారీ దగ్గర ఈ రోజు ఆ క్వారీకి వెళ్ళాలని ఆయన నిన్న ఉదయం అనుకున్నారు ఈ రోజున వేరే అర్జెంటు పనిపడి అమరావతి వెళ్ళడం జరిగింది ఈ రోజున అన్నారం క్వారీ దగ్గరికి ఆయన వస్తారని తెలుసుకొని కొంతమంది గూండాలు వైఎస్ఆర్సీపీ పార్టీ గూండాలు ఈ రోజున ఆయన మీద దాడి చేయడానికి విక్కీ నిర్వహించి డ్రోన్ కెమెరాలతో ఆయన యొక్క కదలికలను ఏ రకంగా ఎక్కడున్నాడని తెలుసుకుని ఆయన మీద దాడి చేయడానికి చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు విఫలమైంది ఈ రోజున తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నా ఇటువంటి హత్య రాజకీయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు యొక్క ఎవరైతే ఇక్కడ ఉన్నారో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వారి ఇంట్లో పనిచేసే మనుషులు కూడా దీంట్లో ఉన్నారని చెప్పని మాకు విశ్వసనీయ సమాచారం పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున ఈ హత్య రాజకీయాలు కనుక మీరు వెంటనే కనుక ఆపకపోయినట్లయితే ఇది పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పని ఈ సందర్భంగా పోలీసు వారికి కూడా మేము హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం ఎందుకంటే ఈ రోజున ఈ దాడి మనం తీవ్రంగా ఖండించాల్సిన ఉంది ప్రజాస్వామ్యంలో దాడుల సంస్కృతి కరెక్టే కాదు కావలలో ఇటువంటి సంస్కృతి ఏ రోజున లేదు ప్రశాంతమైనటువంటి కావల్ని ఈ రోజున గూండాల్తోనూ ఈ రకంగా హత్య రాజకీయాలతో ఏదో చేద్దామనే తలంపుతో చేసినటువంటి ప్రయత్నం విఫలమైందని మేము ఒక రకంగా సంతోషపడాలో ఒక రకంగా సంస్కృతిని తీసుకొచ్చినందుకు బాధపడాలో కూడా కావల పట్టణ ప్రజలు కూడా నేను డిమాండ్ ఇయట్ గా ఈ దాడికి పాల్పడిన వారిని మీరు కొంతమందిని అరెస్ట్ చేశారని తెలిసింది అదేవిధంగా ఈ దాడి వెనక కుట్ర ఎవరైతే చేశారో వారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పని కావలి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ప్రాతిపదికన ఏర్పడిన పార్టీ వైసీపీ పార్టీ ఒక ఫ్లాక్ వైసీపీ పార్టీని ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో హత్య రాజకీయాల ప్రాంతం చేస్తే ప్రజల్ని రాజ్యపాలన చేశాడు ప్రజల వాళ్ళకు గురిబాటు చెప్పారు దాన్ని ఓర్చుకోలేక ఈరోజు కావలి శాసనసభ్యులు మీద వైసీపీ వాళ్ళు దాడి చేయడం జరిగింది ఈ ఆచార్ రాజగారి ముందుగా కావల ప్రజారికంతరకు తెలుగుదేశం పార్టీ తరపున కనిస్తా ఉన్నాము వైసీపీ కొండల్లారా ఖబర్దార్ మీరు ఒకటి చేస్తే మేము రెండు చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము ఈ రోజున మరి రామరే రామరేటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యే గారి మీద సాయిసరి జబెలు దొగమాడి వకడి శారెటి గారి మీద హత్య ప్రయత్నం జరిగింది రెక్కి నిర్వహించారు భక్తులతో ఆయన అనుచరులు ఆయన గుండాలు అన్నవరం కృష్ణ చేయబోయే దాడి చేసి ఆయన ప్రయత్నం చేశారు ఇమ్మీడియట్గా వాళ్ళు మొత్తాన్ని అరెస్ట్ చేయాలి దీనికి కారుకులైనటువంటి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం కావాల నియోజకవర్గంలో అశాంతిని తీసుకురావాలనే ఉద్దేశం మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేయని పనుల్లో ఇంతగాకముందు తుమ్మలపటలో మరి అక్కడ ఉన్నటువంటి మరి పల శిథి పలకాన్ని శిలా పలకాన్ని ధ్వంసం చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద పెట్టి ఆ ప్రాంతంలో ఉంటే మరి పట్టపు కాపు కొలుస్తుంది ఒకరు దాడులు చేసుకునేదానికి కూలి కొల్పే వ్యక్తి రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అలాగే ఆ రోజు అక్కడికి పోయిన రోజునే ఎమ్మెల్యే గారికి కొన్ని రోజుల నుంచి అనుమానంగానే ఉంది అందుకని ఆయన కొన్ని రకాలైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుందాం ఈరోజు పాత్ర చాలా జాగ్రత్తగా ఉంటున్నారు ఆయన నా నీకేదైనా ఉంటే నా మీద దాడిచే నన్ను తగరార్చు ప్రజలు ఇబ్బంది పట్టొద్దు కావాలని అభివృద్ధి అభివృద్ధిని గుంటుపరచొద్దు అని చెప్పి ఆ రోజు ఆయన ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది కావల తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూడా ఆయన సమాచారం ఉంది ఆ సమాచారం ఉండటం వల్లే ఈరోజు చాలా జాగ్రత్తగా ఆయన కదలికలు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా నిర్వహిస్తూ ఉన్నారు ఈ ఇటువంటి కార్యక్రమాలు కావల్లో చాలా కొత్త కావలి అత్యారాజకాలను ఎప్పుడు కూడా వ్యతిరేకిస్తుంది సాధ్యులు కావాలి అటువంటి కావల్లో ఇటువంటి రాజకీయాల్లో చేస్తున్న వ్యక్తుల్ని వాళ్ళ మొత్తాలు చేసి కఠిన శిక్ష చేయాలని వాళ్ళే తరుపుకుంటానని సందర్భంగా తెలియజేస్తాము కావలి నియోజకవర్గాన్ని ఎంతోమంది శాసనసభ్యులు పరిపాలించున్నారు మరి ఏ శాసనసభ్యులు చేయని దుష్చర్య మన మాజీ శాసనసభ్యులు చేస్తున్నారు ఈరోజు ఇందాకే మాకు తెలిసిన విషయం కావలి మాజీ శాసనసభ్యులు ఇంటి ముందు రోడ్డు వేయలేక అది ఇప్పుడు శాసనసభ్యులు మా కృష్ణారెడ్డి గారు వేసినందువల్ల చూడలేకనా లేకపోతే తుమ్మలపేట రోడ్డు అధోగతి పాలైనందుకు ఇప్పుడు తుమ్మలపేట రోడ్డు వేసినందుకు చూడలేకపోతున్నారా మరి ఏం చేస్తున్నారని చెప్పని ఏం చేయాలనుకుంటున్నారని చెప్పని మా మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు మాకు అర్థం కావట్ల ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు ముద్దిగొండ కృష్ణ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ దృశ్య నేను ఖండిస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది శాసనసభ్యులు మంచి పనులు చేస్తూ ఉన్నారు కానీ ఇట్లాంటి అరాచకాలకి ఎవరు ఏ శాసనసభ్యులు చేయలేం మరి ఎందుకని ఏం చూడలేక ఓర్వలేక మరి ఇట్లన ప్రజాస్వామ్య స్వామ్యం ఎట్టబోతున్నా ఎవరికి అర్థం కావట్లేదు ఇది ప్రభుత్వానికి మేము మేము ఇస్తున్నా తీర్పు ఇస్తామని చెప్పని తెలియజేస్తూ ఇది ప్రభుత్వం ఖండిస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నారు ఈరోజు జలదెంకి మండలం అన్నవరం గ్రామంలో ఊరు రాఘవేంద్ర కృష్ణ దగ్గర జరిగిన ఉద్దాంతం అందరూ కూడా చూసుంటారు కావాలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇది ప్రతాప్ రెడ్డి గారికి ఈ క్రిమినల్ చేష్టాలు ఆయన డిఎన్ఏలనే ఉన్నాయి ఎందుకంటే ఆయన కావల రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి మొత్తం విద్వాంసాలు దౌర్జన్యాలు కొట్లాట్లు క్రిమినల్ రాజకీయాలు తప్పితే ఆయన ఏమీ చేయటం లే ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు ఒక్కొక్కటి చూడండి ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారి మీద మాకే కక్ష లేదు ఒకసారి ఆయన చేసినవన్నీ ఒకసారి మరొకసారి మీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తాం ఆయన ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేయించాడు మైలాను పగలగొట్టించాడు అలాగే ఆ రోజు వాళ్ళ పార్టీలో ఆయన గెలుపు కోసం పనిచేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి మీద ఆరంభి గెస్ట్ హౌస్లో అతను అంశాలు దాడి చేయించడం జరిగింది అలాగే కొంతమంది విలేకరుల మీద కూడా దాడులు చేయించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించడం జరిగింది ఈరోజు విధంగా కావల శాసనసభ్యుడు ఆయన కొంత షెడ్యూలు జల్దింగ మండలానికి కూడా పోవాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే ఉన్న చోడవరంలో ఆయన తోట సందర్శించి వచ్చాడు ఈరోజు విజయవాడ అర్జెంటు పని మీద వెళ్ళి ఆయన రెండు గంటల కల్లా అన్నవరం క్వారి విజిట్కి వస్తానని చెప్పి వాళ్ళ సిబ్బందికి తెలియజేయడం జరిగింది అదే సమయంలో వీళ్ళు డ్రోన్లు తీసుకెళ్లి ఆ క్వారీ మీద కృష్ణ మీద ఎగరేయటం అలాగే వాళ్ళ దగ్గర మారణాయుధాలు దొరకటం ఇవన్నీ కూడా ప్రతాప్ రెడ్డి గారు చేయించారని చెప్పి వాళ్ళు పోలీసుకు వాన్మూలం ఇవ్వటం ఇవన్నీ ఏంది అసలు ఇది ఇటువంటి కావల్లో చాలామంది శాసనసభ్యులు పనిచేశారు ఇటువంటి వ్యక్తి పది సంవత్సరాలు కావల ప్రజలు ఇటువంటి వ్యక్తిని ఎన్నుకున్నారా అని చెప్పి ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు కృష్ణారెడ్డి గారు అవినీతికి పాల్పడకుండా తన శక్తికి మించినట్టుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం వ్యాపారాలు కూడా పక్కన పెట్టి నిరంతరం పనిచేస్తున్న నాయకుడు మా శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు ఈరోజు ఈ హత్యాప్రయత్నం కానివ్వండి ఆ డోన్ ఎగరేటింగ్ కానీ అన్నీ ఏం చేయాలనుకుంటాం కావల నియోజకవర్గాన్ని ఈ అభివృద్ధి బాట నుంచి ఈ ఆయన అన్నీ కూడా కృష్ణారెడ్డి గారి ఆలోచనలు ఈ దుశ్చీరుల ద్వారా ప్రతాప్ రెడ్డి గారు దాన్ని డైవర్ట్ చేయడానికి అంతా డైవర్ట్ బాలకృష్ణ చేస్తూ ఉన్నాడు ప్రతాప్ రెడ్డి గారి మీద ప్రయత్నం కేసు కట్టి తక్షణమే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ కావాలి డిఎస్పీ గారికి జల్లింగ పోలీస్ సిబ్బందికి మా తెలుగుదేశం పార్టీలకు డిమాండ్ చేస్తున్నాం మేము అనుకుంటే మేము అనుకుంటే ప్రతాప్ రెడ్డి గారు నువ్వు చేసే ఈ పనులకి మా తెలుగుదేశం పార్టీ కేడరు కృష్ణారెడ్డి గారి అభిమానులు అనుకుంటే కావల్లో అడుగు కూడా పెట్టవు నువ్వు గుర్తుపెట్టుకో మీరు మా అమ్మందరినీ ఇబ్బందులు పాలు చేసావు కానీ మేము ఊరు కూడా మీకు ఎటువంటి ఇబ్బంది కలగజేయట్లా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అది కాదు కానీ రౌడిజం మీద దౌర్జన్యాల మీద కుట్రల మీద కుతంత్రాల మీద పుట్టిన పార్టీలో నువ్వు పనిచేస్తున్నావు ఇది మంచి పద్ధతి కాదు ఇటువంటి వ్యక్తి దుశ్చర్యలు కావాలని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం అన్ని రాష్ట్ర పార్టీ నేషనల్ పార్టీ స్థాయిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి అన్ని రాజకీయ పార్టీలు కారు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం కావలిలో ఇటువంటి రాజకీయాలు ఇటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలు ఇంతకు ముందు లేవు దాదాపు కావల నియోజకవర్గం ఏర్పడి నుంచి అప్పటి నుంచి కూడా ఎంతోమంది రాజకీయాలు చేస్తున్నారు ఎంతోమంది ఇక్కడ ప్రజాప్రతినిధులు కావాలి అభివృద్ధి కోసం అహర్నికులు కృషి చేశారు ఈ రోజు వరకు కూడా ఇటువంటి కగ్గుర్తు రాజకీయాలు ఇటువంటి ఇటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేసినటువంటి పరిస్థితులు లేవు ఈ రోజు కావలి కాపు కాసేటువంటి కృష్ణారెడ్డి గారిపైనే ఇటువంటి లక్ష్య పూరితమైనటువంటి చర్యలు తీసుకుంటున్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఈరోజు సామాన్యమైనటువంటి ప్రజలకి ఏ విధమైనటువంటి రక్షణ కరువైందరూ పరిస్థితి ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారిని అతని అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక అతని మీద కక్ష కట్టి ఈ రకమైన చర్యలు తీసుకునేటువంటి పరిస్థితుల్లో తిరిగి పొంద చర్యగా అవతల వాళ్ళని అభివర్ణిస్తున్నాం ఇటువంటి రాజకీయాలు చేసే వాటికి కబడ్తా రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్య బద్దంగా ఎదుర్కొంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇటువంటి పరిస్థితుల్లో కారు నియోజకవర్గం ప్రజలారా అవతల వారిని ఇటువంటి చర్యలు చేసే వాళ్ళని గర్హించండి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడండి అభివృద్ధి పదం వైపు నడిపించండి అనే విధంగా మీకు శరణ వేడుకుంటున్నాము ఈ రకంగా చేసే వారిని చట్ట ప్రకారంగా శిక్షించమని చెప్పేసి తదుపరిగా అధికారుల్ని మేము వేడుకుంటున్నాం అటాక్ చేసేవాళ్ళని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ నిత్య రాజకీయాలు ఈ రాజకీయాలు బాను తప్పుకుమారని తెలియజేస్తా ఉన్నాం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం ఎక్కడ కూడా అభివృద్ధికి కేరఫోడ్రస్ గా తెలుగుదేశం ఉంది కావలికి అభివృద్ధికి కేరళ వడ్రస్ గా కార్వే స్థాయిగా పనిచేస్తా ఉన్నారు నువ్వు చేయలేకపోయావు అనే బాధ అంతే నువ్వు చేయాలి కాదు తలవ తీస్తా ఉన్నాం ఈ రోజు నేను ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నా ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఎన్ని కేసు బుక్ చేయాలా ప్రతాప్ కుమార్ ఎన్ని అరెస్ట్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కావల పట్టు కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి క్రషర్ లో అన్నవరంలో జరిగినటువంటి సంఘటన కావల చరిత్రలో కనీ విని ఎరగల ఇప్పటి వరకు డ్రోన్లు ఏంటి ఆయన ఎక్కడ కథలెక్కలు ఎక్కడ ఉండని కనిపెట్టేది అంటే ఏం చేయాలని దుర్మార్గుడు అయినటువంటి ఈ ప్రతాప్ రెడ్డి ఇటువంటి నీచ సంస్కృతికి పాల్పడతాడా సిగ్గు దశలో దమ్ము ధైర్యం ఉంటే రేపు ఉదయం పది గంటలకు ఇదే విధంగా అయితే వాళ్ళ ముందు నాకు ఆ డ్రోన్లకి నాకు సంబంధం లేదని చెప్పే దమ్మె ఉంది అతనికి సిగ్గుండాలి ఈ మనిషికి అందరికన్నా ముఖ్యంగా మేము తెలియజేసుకుంటున్నాం ప్రతాప్ రెడ్డి నువ్వు క్షమాపణలన్నీ చెప్పాలా నిన్ను పోలీసులు అరెస్ట్ చేయాలా ఈ రెండు కానీ జరగకపోతే మేము కూడా దీని మీద డైరెక్ట్ అటాక్ చేసే దమ్ము దగ్గర మాకుంది ఇది ఆ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మేము మా నలుగురితో మాట్లాడుకొని నీ ఎందుకు తోలు చేసాక కూడా మేము నిద్రబా అని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఒకటే ఏంటంటే ప్రతాప్ రెడ్డి గారు కృష్ణ రెడ్డి గారి మీద హత్య చేయించడానికి పూనుకున్నటువంటి చర్యని నిరసిస్తూ రానున్న రోజుల్లో ప్రతాప్ రెడ్డికి ఏ పార్టీలో టికెట్ ఇవ్వకూడదు ప్రతాప్ రెడ్డిని ఎన్నికల్లో బహిష్కరించాలి ఇప్పుడు మల్లిశెట్టి వెంకటేశ్వర గారు చెప్పినట్టు ప్రతాప్ రెడ్డి డిఎన్ఏ కాదు అది వైసీపీ డిఎన్ఏ హత్యా రాజకీయాన్ని ప్రోత్సహించడం అభివృద్ధి చేసే వాళ్ళని హత్య చేయించడం రౌడీయుజం చేయించడం అనేది వైసీపీ యొక్క ఢిల్లీ డిఎన్ఏ అని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటా ఉన్నాం వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డిది కాదు వేరే వ్యక్తి దగ్గర లాక్కున్నటువంటి పార్టీ వైసీపీ పార్టీ గెలవటం అనేది ఆ విధంగా గెలిచాడు అదేవిధంగా గెలిచిన తర్వాత ప్రజావేదికను కూల్చాడు మళ్ళీ గెలిచిన తర్వాత ఏ అభివృద్ధికి సంబంధించి శిలా పథకాలు అయితే ఉన్నాయో ఆ పలకాలన్నీ కూర్చేశాడు ఈరోజు ఈ కలవల్ నియోజకవర్గంలో చూసుకుంటే అభివృద్ధి ధ్యేయంగా అభివృద్ధి మంత్రంగా నిత్యం ప్రజల్లో ఉంటూ నిత్యం నుంచి పడుకునేదాకా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి కృష్ణారెడ్డి గారిని ప్రతాప్ రెడ్డి రౌడిపో పురమాయించి హత్య చేయించడానికి పూనుకోవడం అనేది ఈరోజు ప్రజాస్వామ్యానికి ఇది గొడ్డలు వేటు దయచేసి ఏ రాజకీయ పార్టీ కూడా ప్రతాప్ రెడ్డికి రానున్న రోజుల్లో టికెట్ ఇవ్వకూడదు ప్రతాప్ రెడ్డి కానీ రానున్న రోజుల్లో కానీ టికెట్ కానీ ఇస్తే ఆ రాజకీయ పార్టీలు కూడా ప్రజలు గుణపాఠం చెప్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం కృష్ణారెడ్డి గారు చేసిన ఒకే ఒక్క పని ఏంటంటే కావల్ని కాపు కాస్తానని చెప్పటం కావల్ని అభివృద్ధి చేస్తానని చెప్పటం కావలి ప్రజానికాన్ని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను కన్నబిడ్డలా చూసుకుంటాను కావల్ని అభివృద్ధి చేసిన తర్వాతే నేను తనువు చాలిస్తానని చెప్పడమే ఈరోజు కృష్ణారెడ్డి గారు చేసిన తప్పు ఈరోజు రెడ్డిని ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యంలో ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో రాణించకూడదు రాజకీయాల్లోకి ప్రవేశించకూడదు ఇతని శాసనసభ్యుడిగా ఇతనికి ఏ పార్టీ కూడా అర్హత ఇవ్వకూడదని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో ప్రతాప్ రెడ్డి కావల్లో అడుగు పెట్టకూడదు కావల్లో పోటీ చేయకూడదు నువ్వు కానీ కావాలని అడుగు పెడితే రాజకీయాల్లో పోటీ చేసినా నీకు ఏ పార్టీ టికెట్ ఇచ్చినా సరే ఈ రోజు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం గుర్తు పెట్టుకునే విధంగా ఈ రోజు నీ గుణపాఠం చెప్తామని కూడా ఈ రోజు తెలియజేసుకుంటా